ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రామనామ క్షేత్రం గుంటూరు. వీరేనండి రాగం ఆంజనేయులు గారు, ఈ రామనామ క్షేత్ర వ్యవస్థాపకులు. రామనామ క్షేత్రం ఆలయం ప్రాంగణం ధ్వజస్తంభాన్ని అయితే మనం చూడవచ్చు. ఈ క్షేత్ర ఆవరణంలో ఉన్న గీతా మందిరంలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి గీత ఉపదేశం చేస్తున్నట్లుగా ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ ఉడతలు, చిలకలు, పక్షులు, ఇక్కడ వాతావరణం ఆహ్లాదభరితంగా ఆనందంగా ఉంటుంది. తన హస్తాన్ని నిమిరిన ఆ మచ్చలు అయితే ఇంకా ఉడత మీద ఉన్నాయి కదా, అదైతే గుర్తుకొచ్చింది ఇక్కడ ఆ ఉడతను చూసినప్పుడు. గుడి ప్రాంగణంలో వచ్చిన తర్వాత ఎదురుగా శ్రీ వేదమూర్తి ఆళ్వార్ సన్నిధి అయితే ఉంటుంది. లోపల కొంతమంది ఆళ్వార్లు, అలాగే శ్రీకృష్ణ పరమాత్మ, కొంతమంది దేవతామూర్తులు అయితే ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. తరువాత ఇది రేరుగా దొరికే రావి చెట్టు, వేప చెట్టు కలిపిన ప్లేస్ అయితే ఇది చాలా పవిత్రమైనది. ఇక్కడ ఒకళ్ళు వాళ్ళ పెళ్లి కోసం అయితే మంచి వరుడు కావాలని చెప్పి 108 ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. నేను అడిగాను, ఏంటండి ఇలా చేస్తున్నారంటే, వేప చెట్టు రావి చెట్టుకి ఇలా పసుపు రాసి తాడుతో 108 ప్రదక్షిణాలు చేస్తే మంచి వరుడు లభిస్తాడు అని చెప్పారు. ఇది రాగం ఆంజనేయులు గారు తవ్వించిన కోనేరండి. రాగం ఆంజనేయులు గారు తవ్వించిన కోనేరు, అలాగే బావిని కూడా మనం చూడవచ్చు. ఇక్కడ ఒక చిత్రం అయితే జరిగింది. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చినప్పుడు తాబేలు కనిపించింది.
రాముల వారి దర్శనం జరిగింది.
స్వామివారు రామచంద్రమూర్తి చాలా నయన మనోహరంగా చాలా అద్భుతంగా ఉన్నారు. ఈ స్వామివారు పిలిస్తే పలికే రామచంద్రమూర్తి. సీతారామ స్వామి వారి ఎదురుగా బాల ఆంజనేయ స్వామి వారైతే ఉన్నారు. ఇక్కడ హనుమాన్ చాలీసా అయితే మంగళవారం అయితే జరుగుతూ ఉంటుంది. ఆంజనేయ స్వామి వారు కూడా పవర్ఫుల్ అనమాట. ఇంకా మనం రాముడికే కాదు రామనామానికి స్తూపం కట్టిన స్థలానికైతే వచ్చేసాం. ఇందులో కొన్ని వేల పుస్తకాలైతే రామకోటి రాసిన పుస్తకాలైతే ఉన్నాయి. ఎక్కువగా అయితే వాటిని ఇలా స్తూపంలా కడతారు. ఇక్కడ మేము ప్రదక్షిణం అయితే చేసాము. నేను, మా శివకార్తికేయ, మా వారైతే వీడియో తీస్తున్నారు.
గుంటూరులో సంపత్ నగర్లో అయితే ఈ రామనామ క్షేత్రం అయితే ఉంటుంది. ఈ శ్రీరామనవమికి ఈ వీడియో చూసినందుకు మీకు చాలా ధన్యవాదాలు. ఇంకా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అలాగే ఈ గోడలపైన శ్రీరామచంద్రమూర్తి పుట్టిన దగ్గర నుంచి పట్టాభిషేకం వరకు మొత్తం బొమ్మలని గోడపైన అయితే ఇలా వేశారు. చాలా బాగా అయితే అనిపించింది. శ్రీరామచంద్రమూర్తి పెద్ద విగ్రహాన్ని అయితే మనం చూడవచ్చు. ధనుర్బాణాలు ధరించిన శ్రీరామచంద్రమూర్తి. శ్రీరామచంద్రమూర్తి ఒక పాట అయితే పాడతాను, ఎలా ఉందో చెప్పండి. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేట చందనాలు చర్చితాయ మారకటక శోభితాయ భూరి మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సృజగచిత్త కామితాయ శుభగమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివీరాయ దివ్యమంగళం దివ్యమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే శ్రీ రామనామ క్షేత్రం శ్రీరామనవమికి చూడటం మహాభాగ్యంగా అయితే అనుకుంటున్నాను నేనైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thank you for watching. జై శ్రీరామ్.